ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త కేంద్రం గుడ్ న్యూస్. ఆధార్ కార్డులో ఏమైనా మార్పులు ఉన్నాయా? ఇక నుంచి ఇంటి నుంచి ఆధార్ అప్డేట్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా అలాగే తెలిపోదామండి. ఆధార్ కార్డులను అడ్రస్ కోసమే లేక పేరు కోసమో ఫోటో కోసమో ఇలా ఏదో ఒక కారణంతో దానిని అప్డేట్ చేస్తూ ఉండాలి. దీనికోసం ఇప్పటివరకు ఆధార్ కేంద్రాలకు వెళ్ళి చేయాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ఆధార్ కార్డులో ఎటువంటి మార్పులు చేయాలన్నా ఇక ఇంటి నుంచే యుఐడిఏ ఆధార్ ద్వారా చేసుకోవచ్చు అనమాట. ఈ యాప్ గురించి వివరాలు తెలుసుకుందాం అనమాట. ఇప్పటి వరకు ఆధార్ కేంద్రంలో మాత్రమే జరిగే ఆధార్ కార్డులోని మార్పులు చేర్పులు ఇక నుంచి ఇంటి నుంచే చేయొచ్చు అని చెప్పేసి Unique Identification Authority of India తెలిపింది. ఇప్పుడు ప్రవేశపెట్టినటువంటి ఈ ఆధార్ యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే చాలు, ఏ ఆధార్ కేంద్రానికి వెళ్ళనవసరం లేకుండా వారి పేర్లు, ఇంటి పేర్లు, చిరునామా, పుట్టిన తేదీ, మొబైల్ నెంబర్ వంటి కీలకమైన సమాచారాన్ని అప్డేట్ అయితే చేసుకోవచ్చు. ఇప్పటికే ఆధార్ కార్డులో ఉన్న మార్పులు ఉచితంగా చేసుకునేటువంటి అవకాశం రెండు వేల ఇరవై ఆరు జూన్ పద్నాలుగో తేదీ వరకు ఇచ్చిందనమాట. అయితే ఇక నుంచి ఆధార్లో ఎటువంటి మార్పులు చేయాలన్నా ఈ ఆధార్ యాప్ ద్వారా అయితే చేసుకోవచ్చు అనమాట. గుడ్ న్యూస్ అయితే.